దీర్ఘకాలిక కోర్టు కేసుల్లో రాజీ మార్గమే రాజమార్గం అనే నినాదంతో sullurpeta మేజిస్ట్రేట్ కోర్టు వారి లీగల్ సెల్ ఆధ్వర్యంలో బుధవారం పట్టణంలో వన్ కే వాక్తో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జ్ సంయుక్త పాల్గొన్నారు. మార్కెట్ సెంటర్ నుండి బస్టాండ్ సెంటర్ వరకు రాజీ మార్గమే రాజమార్గం అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ చేశారు. ఈ ర్యాలీలో సిఐ మురళీకృష్ణ, పబ్లిక్ ప్రాసిక్యూటర్ ప్రకృతి కుమార్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు తిరుమూరు సుధాకర్ రెడ్డి, లాయర్లు, ఎస్ఐ బ్రహ్మనాయుడు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
కేసులు పెండింగ్లో ఏ అయితే ఉన్నాయో ఆ కేసులన్నింటినీ కూడా సత్వరం పరిష్కరించుకోవాలంటే రాజీ మార్గమే రాజమార్గము, రాచమార్గము ఆ రాజమార్గము తొందరగా పరిష్కరించుకొని ఆ దిశగా కక్షిదారులందరూ కూడా ప్రయత్నం చేయాలా, వాళ్ళ ఆ విధమైన చైతన్యం తీసుకురావాలి. కేవలం న్యాయస్థానంలోనే పూర్తి కావాలంటే అనేక రకాలైన ఆ యొక్క ప్రొసీజర్ అంటే చట్టాల్లో ఉండేటువంటి రూల్స్ ప్రకారం చేయాలనుకున్నప్పుడు కొంత సమయం పడుతుంది. దానివల్ల వాళ్ళ సమస్య పరిష్కారం లేట్ అవుతుంది. అలా కాకుండా రాజీ మార్గంలో పోవాలనుకున్నప్పుడు ఏదో ఆవేశాల్లోనో ఏదో ఒక సందర్భంలో స్పర్ ఆఫ్ the మూమెంట్లో కొన్ని విషయాల్లో ఇరు పార్టీలు అభిప్రాయ భేదాలు తగరాదులు రావడం సహజం. ఆ తర్వాత వాళ్ళలో మార్పు వస్తుంది కాలక్రమేణా. ఆ మార్పులో ఈ రాజీ మార్గంలో పోవడం వల్ల వాళ్ళకి సంతోషం మిగులుతుంది, సమస్య పరిష్కారం అవుతుంది, వాళ్ళు సంతోషంగా వాళ్ళు జీవించేదానికి అవకాశం ఉంటుందని చెప్పే ఉద్దేశంతో ఈరోజు నేషనల్ లోక్ అదాలత్, జాతీయ లోక్ అదాలత్ కానీ రాష్ట్ర మన సర్వీస్ అథారిటీస్ కానీ ఆ యొక్క మార్గంలో పోయేదానికి మీరు ఒక కిలోమీటరు వాక్ చేయండి, ప్రజలందరినీ కూడా కలుపుకొని దానివల్ల ప్రజల్లో మార్పు ఉంటుందని చెప్పి తెలియజేయడం. ఆ ప్రకారంగా ఈరోజు మేడం గారు వారి వారి యొక్క ఆధ్వర్యంలో మేమంతా కూడా నడవడం జరిగింది. దీనికి చాలా సంతోషంగా ఉంది. తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లి రాబోయే తొంభై రోజుల్లో ఎన్ని కేసులు రాజీ కాగలిగితే అన్నిటికీ కూడా మా లా- మా యొక్క న్యాయవాదుల సహకారంతో, మరి పోలీసు వారి సహకారంతో కేసుల్ని సత్వరం పరిష్కారం చేసేదానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రజలకు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా.
ఈరోజు మన sullurpeta జూనియర్ సివిల్ జడ్జ్ మరియు judicial magistrate of first class మరియు మండల లీగల్ సర్వీసెస్ అథారిటీ చైర్మన్ గారి యొక్క, అంటే గౌరవనీయులు జడ్జి శ్రీ సంయుక్త మేడం గారి యొక్క పూర్తి స్థాయి సారథ్యంలో మరియు sullurpeta బార్ అసోసియేషన్ సభ్యుల యొక్క పూర్తి స్థాయి సహకారంతో మరియు పోలీస్ శాఖ మరియు కోర్టు సిబ్బంది మరియు లిటిగెంట్ పబ్లిక్ అందరూ కక్షిదారులు అందరి యొక్క సారథ్యంలో ఈరోజు sullurpeta పట్టణ పుర వీధుల్లో అందరం కూడా జడ్జి గారి యొక్క సారథ్యంలో రాజీ మార్గమే రాజమార్గం అనే న్యాయ సిద్ధాంత ధోరణితో కేసులన్నీ కూడా సత్వరమే పరిష్కరింపబడాలి అనే యొక్క కార్డియల్ కోడ్ అండ్ ప్రిన్సిపల్తో ఈ యొక్క ప్రోగ్రాంకి మేమందరం కూడా నాంది పలకడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ రోజు మేము Honourable State Legal Services Authority వాళ్ళ ఆదేశాల మేరకు మీడియేషన్ ఫర్ నేషన్ అన్న నినాదాన్ని ప్రజలందరికీ చాటి చెప్పాలని చెప్పి, దీర్ఘకాలికంగా ఎన్నో సంవత్సరాలుగా ఎవరి కేసులు అయితే పెండింగ్ ఉన్నాయో ఆ కేసులన్నిటినీ ఆ మీడియేషన్ పద్ధతిలో పరిష్కరించుకొని, వాళ్ళకున్న ఈ కేసుల యొక్క ఆ బరువుని దించుకుని, వాళ్ళ లైఫ్ లో ఆ కేసెస్ అన్న ఒక ఒత్తిడి లేకుండా ఆ రాజీ మార్గం ఎంచుకొని వాళ్ళ కేసులన్నీ పరిష్కరించుకుంటారు అని చెప్పి, మీడియేషన్ పద్ధతి ఎంచుకోమని ప్రజలందరినీ ప్రోత్సహించడం కోసం అని చెప్పి మేము ఈ రోజు ఇలా వన్ కే వాక్ చేసి ప్రజలందరికీ ఆ, చాటి చెప్పాలనుకుంటున్నాము. ఈ యొక్క వన్ కే వాక్ వల్ల ప్రజలకి ఆ ఏ మాత్రము తెలిసి వచ్చి కోర్టుకు వచ్చి ఈ వాళ్ళ కేసెస్ రాజీ చేసుకుంటే మేము దాన్ని చాలా ఎంకరేజ్ చేస్తాము. దాన్ని ప్రోత్సహించడం కోసమే మేము ఇంత దూరం వచ్చాము. నైన్టీ డేస్ మేము ఈ మీడియేషన్ ప్రోగ్రామ్ అనేది జరుపుతున్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి దీర్ఘకాలికంగా చాలా సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న కేసెస్ ని వాళ్ళు కనుక ఆ, రాజీ చేసుకోగలిగితే చాలా మంచిది అవుతుంది. అలానే వాళ్ళకి మంచిగా ఉంటుంది. అలానే కేసులో కూడా, కోర్టులో కూడా మాకు కూడా మేము వాళ్ళని ఎంకరేజ్ చేయడం జరుగుతుందండి.